BR nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పల్నాడు జిల్లా మాచర్ల పట్టణానికి చెందిన దార్ల రామ్దాస్ CRPF జవాన్గా దేశానికి సేవలందిస్తున్నాడు. రెండు నెలల క్రితం సెలవులపై ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో తమకు పూర్వీకుల నుండి సంక్రమించిన భూమిని అమ్ముకునేందుకు ప్రయత్నించాడు. అయితే కొంతమంది రాజకీయ నేతలు ఆ భూమిని అమ్ముకోనివ్వకుండా అడ్డుపడ్డారు. దీంతో అప్పులతో సతమతమవుతూనే రామ్దాస్ డ్యూటీకి తిరిగి వెళ్లిపోయాడు. రామ్దాస్ సోదరుడు మూడేళ్ల క్రితం చనిపోయాడు. రామ్దాస్ తండ్రికి కూడా గుండె చికిత్స చికిత్స చేశారు.
మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నమస్కారం సార్. నేను CRPF జవాన్ దార్లా రామ్దాస్ సార్. మాది పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్లపట్నం సార్. మాకు పూర్వీకులకు సంబంధించినటువంటి కొంత భూమి ఉంది. దాన్ని కొంతమంది రాజకీయ నాయకుల అండతో కబ్జా చేయాలని చూస్తున్నారు సార్. ప్లీజ్ రిక్వెస్ట్ సార్, ఇలాంటి కబ్జాదారుల నుంచి మమ్మల్ని రక్షించండి, నాకు న్యాయం చేయండి సార్. నాకు ఫైనాన్షియల్ ట్రబుల్ ఉంది. మా అన్నగారు త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు సార్. మా నాన్నగారికి రీసెంట్ హార్ట్ సర్జరీ అయింది. దీనివల్ల ఫైనాన్షియల్ ఇబ్బంది అవుతుంది సార్. సార్, ఆ ల్యాండ్ సేల్ చేసి ఈ క్లియర్ చేసుకుందామని వెళ్తే ఆ రాజకీయ నాయకుల అండతో ఆ కబ్జాదారులందరూ మా మీద అధిక ఒత్తిడి తెచ్చి పోలీస్ స్టేషన్ పిలిపించి ఇబ్బంది పెట్టి అమ్మని కూడా చేస్తున్నారు సార్. ప్లీజ్ రిక్వెస్ట్ సార్, నా సమస్యని క్లియర్ చేయండి సార్. మీరు ఎంతో మందికి ఎంతో సాయం చేశారు సార్. ఈ జవాన్ సమస్యను కూడా తీరుస్తారని ఆశిస్తూ ఈ విధంగా పోస్ట్ చేయడం జరిగింది సార్. Thank you.